పోస్టల్లో ఉండే స్కీముల గురించి పబ్లిక్కి ఎంకరేజ్ చేయడానికి, పబ్లిక్ తెలియజేయడానికి అవగాహన సదస్సు అండి. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చెప్తారు మా వాళ్ళు. పి కామేశ్వరరావు గారిని ఈ సభకి అధ్యక్షులుగా వహించవలసిందిగా కోరుతున్నానండి. నమస్తే అండి. తర్వాత మన చైర్పర్సన్ రామచంద్ర శ్రీదేవి గారు ఫస్ట్ టైం మన పోస్టల్కి సంబంధించి వచ్చారండి. ఆవిడకి సత్యవతి గారు బొకే అందించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత పి శ్రీనివాస్ గారిని తర్వాత మేనేజర్ గారు, అలాగే తర్వాత మా post master Ramachandrapuram head post.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా వేదికను అలంకరించిన రెస్పెక్టెడ్ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారికి, అలాగే మేనేజర్ గారికి, అలాగే town management MEPMA office head madam గారికి, సో విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా postaldepartment తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా డిపార్ట్మెంట్లో అనేక రకాలైన ప్రోడక్ట్స్ ప్రతిదీ కూడా ప్రజలకు ఉపయోగపడే ప్రతి ప్రోడక్ట్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కాకపోతే అది ప్రజలకు తెలియడం చాలా తక్కువగా ఉంది. అందుకే ఏం చేశారంటే, సెంట్రల్ మినిస్టర్ వారి ఆజ్ఞానుసారం ప్రజల్లోకి మనం డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని ప్రజల్లోకి మనం అంటే మా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ మేము ఏమేమి సర్వీసెస్ అందిస్తున్నాము, మా డిపార్ట్మెంట్లో ప్రజలకు ఉపయోగపడే ఏ ఏ సర్వీసెస్ ఉన్నాయి, మా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ప్రోడక్ట్ బయట అవైలబుల్గా ఉన్న ప్రోడక్ట్ కన్నా ఎలాగా ఉపయోగపడుతుంది, ఎంత బెటర్గా మీకు ఇస్తున్నాము అనే ప్రతి విషయం తెలియజేయడానికే ఈ యొక్క డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో మా డిపార్ట్మెంట్లో జనరల్గా మీకు తెలిసినంత వరకు ఉత్తరాలు పంచడం వరకే అందరికీ అవగాహన ఉంటుంది. కానీ మా డిపార్ట్మెంట్లో బ్యాంకింగ్ సెక్టార్ ఉంది, ఇన్సూరెన్స్ సెక్టార్ ఉంది, అలాగే మిగిలిన బ్యాంక్స్ కూడా ఇవ్వలేని పేపర్లెస్ బ్యాంకింగ్ సర్వీసెస్ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్గా బ్యాంకింగ్ సెక్టార్ తీసుకున్నట్లయితే, సో మీరు ఎప్పుడు మీకు వీలైతే అప్పుడు డబ్బులు వేసి అప్పుడు డబ్బులు తీసుకునే సేవింగ్ అకౌంట్ అంటారండి. సో మీరు బ్యాంకుల్లో కూడా ఉంటాయి సేవింగ్ అకౌంట్స్. సో మా దగ్గర కూడా సేవింగ్ అకౌంట్ ఉంది. సో మా దగ్గర మినిమం 500 రూపాయలతో ఓపెన్ చేస్తే సరిపోతుంది. సో బ్యాంకుల దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క రేట్ పెడతారు మినిమం డిపాజిట్. సో ఆ డిపాజిట్ ఉంటే కానీ మీరు అక్కడ ఓపెన్ చేయడానికి అవకాశం లేదు. సో మా దగ్గర ఆ మినిమం డిపాజిట్ అనేది 500 దగ్గరే స్టార్ట్ అవుతుంది. అలాగే మీకు అక్కడ ఓపెన్ చేసిన సేవింగ్ అకౌంట్కి బ్యాంకింగ్స్ మీకు ఇచ్చే వడ్డీ రేటు 2 నుంచి 2.5% మాత్రమే ఉంటుంది. అదే సేవింగ్ అకౌంట్ మా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఓపెన్ చేస్తే మీకు 4% వడ్డీ రేట్ ఇస్తున్నాం. ఏదైతే మీరు డబ్బులు మీకు ఉన్నప్పుడు వేసుకొని మీ అవసరానికి విత్డ్రా చేసుకునే అకౌంట్ ఏదైతే ఉందో సేవింగ్ అకౌంట్కి, ఆ అకౌంట్కి బ్యాంకులు వాళ్ళు ఇచ్చే ఇంట్రెస్ట్ రేటు 2 నుంచి 2.5% ఉంటే, మా డిపార్ట్మెంట్లో మేము 4% వడ్డీ రేట్ ఇస్తున్నాం. సో అలాగే రికరింగ్ డిపాజిట్, సో ఎక్కువ మంది జనాలు ఓపెన్ చేసుకునేవి. సో నెల నెల 100 రూపాయలు కట్టుకుంటామండి, 200 కట్టుకుంటామండి, అలాగా ఒక 5 సంవత్సరాల వరకు కట్టుకుంటారు ఆ అకౌంట్లో. సో 5 సంవత్సరాల వరకు కట్టుకున్న అకౌంట్లో మా దగ్గర 6.5 నుంచి వడ్డీ రేట్ ఇస్తున్నాం. అంటే మీరు ఒక 100 కడితే 5 సంవత్సరాల్లో 6,000 రూపాయలు అవుతుంది. సో 6,000కి మా దగ్గర ఇంకొక 1,136 రూపాయలు వడ్డీ వస్తుంది. సో ఇదే ఆర్డీ అకౌంట్లు మీరు బయట బ్యాంక్ దగ్గరికి వెళ్తే 5% దగ్గరే ఉంటాయి వడ్డీ రేటు. సో ఇలాగా మా దగ్గర సేవింగ్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న ఏ ఒక్క స్కీమ్ తీసుకున్నా బయట బ్యాంకుల కన్నా మినిమం 1% ఎక్స్ట్రా వడ్డీ రేట్ ఇస్తాం. సో ఈ విషయం చాలామందికి తెలియదు. సో బ్యాంకులు అనగానే ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది, అద్దాల మేడ ఉంటుంది, సో పోలీసులు ముందు ఉంటారు, ఇవన్నీ చూసి ఓకే వీళ్ళ దగ్గర ఏదో సెక్యూరిటీ ఉంటుంది, మంచి ఎక్కువ డబ్బులు వస్తాయని అనుకుంటాం. సో మా దగ్గర అంత పెద్ద అద్ద ప్రజాధనాన్ని వేస్ట్ చేసిన వాళ్ళు అవుతాం. సో మా డిపార్ట్మెంట్ ఎప్పుడూ కూడా ప్రజలకి సేవ చేసే విధంగానే మా యొక్క పథకాలు అనేవి గవర్నమెంట్ వారు డిజైన్ చేస్తున్నారు. సో మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా డిపార్ట్మెంట్ అంటే గవర్నమెంట్ దగ్గరే ఉంటుంది. ఆ గవర్నమెంట్ దగ్గర ఉండే ప్రతి రూపాయి కూడా మళ్ళీ మీకు ఉపయోగపడే విధంగానే మా యొక్క పథకాలు అనేవి ఉంటాయి. సో అలాగే సేవింగ్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాం కదండి, ఆ రికరింగ్ డిపాజిట్ కానీ, లేదా నెల నెల వడ్డీ వచ్చే అకౌంట్స్ కానీ, లేదా డబ్బుకు డబ్బు రెట్టింపు అయ్యే అకౌంట్స్ కానీ, లేదా ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కోసం సుకన్య సమృద్ధి యోజన అని, ఎన్ఐసి సర్టిఫికేట్స్ అని, టైం డిపాజిట్స్ అని, ఇలాగా మీ యొక్క ట్యాక్స్ ఎగ్జామ్షన్స్కి చూపించుకునే టైప్ ఆఫ్ అకౌంట్స్ కూడా మా పోస్టల్ డిపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఏ అకౌంట్ తీసుకున్నా కూడా మీరు కట్టిన 48,000కు గాను గవర్నమెంట్ సైడ్ నుండి మా డిపార్ట్మెంట్ వాళ్ళు 52,000 రూపాయలు యాడ్ చేస్తారు. మీరు 48,000 రూపాయలు కడుతుంటే గవర్నమెంట్ నుంచి మీకు 52,000 రూపాయలు బోనస్ అనేది యాడ్ అవుతుంది సంవత్సరానికి. అదే పాలసీ మీరు ప్రైవేట్ కంపెనీల రూపాయలు మీ దగ్గరే ఉంచుకున్నట్టు, ఆ 4 లక్షల రూపాయలు మీరు బెనిఫిట్ పొందినట్టు. ఏమా తర్వాత మెయిల్ సర్వీసెస్కి వద్దామండి. సో మెయిల్ సర్వీసెస్కి వస్తే అందరూ కూడా ఈ మధ్య ప్రైవేట్ కొరియర్స్ దగ్గరికి వెళ్తున్నారు.
మనకి ప్రజెంట్ జనరల్గా మన బ్యాంకులోకి వెళ్తే ఏముంది, ఓచర్ ఉంటుంది, సైన్ చేసి మనం విత్డ్రాల్ చేసుకుంటాం. అకౌంట్ ఓపెనింగ్ చేయాలన్నా కూడా ఫామ్ నింపి ఫోటో అంటించి కేవైసీ ఫామ్స్ ఇచ్చి చేస్తాం, అంతే కదండి. కేవైసీ నెంబర్ ఇస్తే చాలండి, మనం ఏమి దాన్ని ఫోటో కాపీ తీసి బ్యాంక్కి ఇవ్వక్కర్లేదు, ఫామ్ కూడా ఫిల్ చేయక్కర్లేదు. వితౌట్ పేపర్ ద్వారా మనం ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్లో మన అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఆ అకౌంట్ యొక్క ప్రయోజనం ఏంటంటే మనకి అందరికీ తెలుసు, ఈ రోజుల్లో మ్యాక్సిమం ప్రతి ఇంటికి కూడా డీబీటీ స్కీమ్ ఏదో ఒక స్కీమ్లో ఉంది, నాకు తెలిసి ఉంది కదండి. ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక స్కీమ్ ఎలిజిబుల్ ఉండి ఉంటుంది. డీబీటీ స్కీమ్ ఉంటుంది, దాన్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. అది మేబీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఉండొచ్చు, సెంట్రల్. ప్రమాద బీమా అంటే మనకి ఏదైనా ప్రమాదం జనరల్గా రోడ్ యాక్సిడెంట్ అవ్వచ్చు, పొరపాటున ఏదైనా నడుస్తున్నప్పుడు పడిపోవచ్చు, మేబీ కరెంట్ షాక్ అవ్వచ్చు, అనుకోని విధంగా మన సెల్ఫ్ ఇంటర్వెన్షన్ లేకుండా అనుకోని విధంగా జరిగిన ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది. దానికి కూడా మనం బీమా కవరేజ్ ఇస్తున్నాం మన postaldepartment ద్వారా. అదేంటంటే కేవలం 755 రూపాయలు పే చేయగలిగితే సంవత్సరానికి మనకి 15 లక్షల రూపాయల వరకు యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ ఉంటుంది. కేవలం 755, 15 లక్షల అమౌంట్ డెత్ బెనిఫిట్ ఇస్తారండి. ఇది మీరు అన్నట్టు వినలేదు మీరు చాలా దగ్గర, కానీ మార్కెట్లో ఉంది ప్రోడక్ట్. కానీ ఆ 15 లక్షలకి 2500 పే చేయాలి మీరు బయట. 2500 are 3000 pay చేస్తేనే మీకు 15 లక్షలు వస్తుంది. కానీ ఇక్కడ మా పోస్టల్ డిపార్ట్మెంట్లో కేవలం 755 రూపాయలకు మాత్రమే మీకు 15 లక్షలు ఇస్తున్నారు. ఇది చాలా చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ప్రమాదాలు చెప్పి రావు, మేబీ రోడ్ యాక్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు అండి.
సో మీకు డౌట్ ఉండే పాలసీస్ ఏంటంటే టర్మ్ పాలసీస్ అంటారు. సో మా డిపార్ట్మెంట్ అందించే postal లైఫ్ ఇన్సూరెన్స్ కానీ రూరల్ postal లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా టర్మ్ పాలసీ కాదు. మీకు ఏదైతే నిర్దేశిత వయసు ఉందో ఆ వయసు అయిపోయాక పర్సన్ ఎవరైతే పాలసీ హోల్డర్ ఉన్నారో ఆ వ్యక్తి బతికే ఉంటే ఆయనకే ఇస్తాము. ఒకవేళ ఆ వ్యక్తి దురదృష్టవశాత్తు చనిపోతే నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ మెచ్యూరిటీ అమౌంట్ ప్లస్ అప్పటి వరకు ప్రభుత్వం వారు యాడ్ చేసిన బోనస్ కలిపి నామినీకి చెల్లిస్తాం. సో టర్మ్ పాలసీస్ అనేవి గవర్నమెంట్ తరపు నుండే మా దగ్గర ఏ విధమైన టర్మ్ పాలసీస్ లేవు, postal లైఫ్ ఇన్సూరెన్స్లో కానీ రూరల్ postal లైఫ్ ఇన్సూరెన్స్లో కానీ. ఓకేనమ్మా? సో మీరు postal లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలో కేవలం ప్రభుత్వ ఉద్యోగులు లేదా మినిమం టెక్నికల్ క్వాలిఫికేషన్ నుండి ఏమన్నా ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అమ్మ. సో లాస్ట్ 2 ఇయర్స్ వరకు postal లైఫ్ ఇన్సూరెన్స్ చేయాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉండాల్సి ఉంది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి దాన్ని కొంచెం సడలించి మినిమం ఆఫ్ టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అంటే ఐటీఐ, డిప్లొమా అలా చదివి ఏ విధమైన ప్రైవేట్ జాబ్ చేస్తున్నా వాళ్ళందరికీ కూడా సో టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి డిగ్రీ, మినిమం డిగ్రీ చదివి ఉన్న ఎవరికన్నా కూడా ఇప్పుడు postal లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ చేసుకోవచ్చు. సో అలా కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉంటారు, మన దేశంలో గ్రామీణ ప్రాంత జనాభా ఎక్కువ కదా. సో గ్రామీణ ప్రాంత జనాభాకు కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం ఉండాలి అని ప్రభుత్వం వారు postaldepartment ద్వారా రూరల్ postal లైఫ్ ఇన్సూరెన్స్ అని మళ్ళీ ప్రవేశపెట్టారు. సో postal లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ప్యూర్లీ డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళకైతే గ్రామీణ ప్రాంతంలో సో మ్యాక్సిమం మనకి ఉండే గ్రామీణ ప్రాంతంలో 10వ తరగతి.